అపరిష్కృతంగా ఉన్న అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉద్యోగులు కలెక్టర్ కార్యాలయం రోడ్డు నుండి భారీ ర్యాలీ నిర్వహించి పీడీ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న ఉద్యోగులందరూ తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ముట్టడించిన ఉద్యోగులు వారి మద్దతు పలుకుతున్న సిఐటియు నాయకులతో పీడీ విజయలక్ష్మి, సూపరింటెండెంట్ మూర్తి ఉద్యోగుల యొక్క సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి సాధ్యమైనంత తొందరగా సమస్యల్ని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో ఉద్యోగులు, సిఐటియు నాయకులు వారి సమస్యలను వివరించి అధికారులు స్పందించకపోతే తిరిగి తమ పోరాటాన్ని మొదలు పెడతామని స్పష్టం చేశారు.
మరి గుంటూరు జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి నూట ఎనిమిది హెల్పర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ఈరోజు నాలుగు రోజుల నుండి రిలే దీక్షలు చేస్తూ ఐదో రోజుకు చేరుకున్నటువంటి పరిస్థితి. మేము ఒకటే అడుగుతున్నాం యూనియన్గా, ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి నూట ఎనిమిది ఖాళీగా ఉన్న హెల్పర్ పోస్టులు గత ప్రభుత్వ కాలంలో ఆల్రెడీ వాళ్ళకు ఇంటర్వ్యూస్ జరపడం, వాళ్ళు ఫలానా పోస్టుకు ఫలానా ప్లేస్లో వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. ఇంటర్వ్యూ జరిగిన వాళ్ళందరినీ తిరిగి మళ్ళా వాళ్ళ ప్రమోషన్స్ ఇచ్చి విధుల్లో తీసుకోవాలని చెప్పేసి.
A V N Kumari, Anganwadi workers and helpers union Guntur జిల్లా అధ్యక్షురాలండి. మేము గత ఆరో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా నాలుగు రోజులేమో రిలే దీక్షలు నిర్వహించాము. అలాగే ఈ రోజు పీడీ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ఎందుకంటే మా మన గుంటూరు జిల్లాలోనే హెల్పర్ పోస్టులు వేకెంట్ ఉన్నాయి, హెల్పర్ నుంచి వర్కర్ ప్రమోషన్లు ఉన్నాయి. అవి గత ప్రభుత్వం ఉన్న కాలంలోనే ఇంటర్వ్యూలు జరిపారు, కానీ ఇంతవరకు వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వలేదు. నిన్న ఇప్పటి వరకు ధర్నా చేస్తున్నా అంటే ఎంత నిరంకుశంగా ఉన్నారంటే పీడీ గారికి ఈ విషయం మేము అజిటేషన్ చేస్తున్న విషయం కూడా తెలియదు అన్నట్టుగా చెప్తున్నారు. కలెక్టర్ గారిని కూడా కలిసాము గత మూడు నెలలుగా. మేడం నిన్న మొన్న నాలుగు ఎనిమిదో తారీఖున కలిసినప్పుడు మేము రిప్రజెంట్ పీడీ గారికి ఫైల్ పెట్టమని చెప్పామండి. ఇంకా ఆవిడ ఫైల్ పెట్టలేదు. ఆ ఫైల్ పెట్టిన వెంటనే మేము పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. అయితే పీడీ గారు ఇప్పటికి కూడా ఫైల్ పెట్టడానికి ఆ ఆమెకి ఇంకా అవ్వటం లేదు. అదే.
అయితే దీని మీద మేము కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మేడం ఏంటంటే అందరికీ ఇద్దాము అని చెప్పేసి అంగీకరించడం జరిగింది. ఫస్ట్ ప్రమోషన్స్ అయితే అందరికీ ఇద్దాము. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ ఇంటర్వ్యూస్ అయిపోయిన వాళ్ళల్లో ఎవరైతే సింగిల్ ఒక పోస్ట్కి ఒకే అప్లికే ఒకే అప్లికెంట్ కనుక హాజరై ఉంటే ఇంటర్వ్యూకి అలాంటి వాళ్ళకి ఇచ్చేద్దాము. ఒకటి ఒక పోస్ట్ కనుక ఒకరికంటే ఎక్కువ మంది ఉంటే అప్పుడు ఇంటర్వ్యూ చేశారు, కానీ అప్పుడు ఈ ఎలక్షన్స్ ఇది మన సమ్మె వల్ల ఫైనలైజ్ కాలేదు, ఆ అధికారులందరూ మారిపోయారు. కాబట్టి మళ్ళీ ఒకరోజు ఇంటర్వ్యూకి పిలిచి మిమ్మల్నే పిలుస్తాం, కొత్త వాళ్ళని ఏమని పిలవం, పిలిచి అది లీగల్.
జరిగి కూడా ఇప్పటి వరకు వాళ్ళ నియామకాలు ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పటికి కూడా మేము ఈ కార్యక్రమం చేశాక పీడీ గారు వచ్చి ఏం చెప్తున్నారంటే మేము చేస్తాము, మాకు టైం ఇవ్వండి, నెలాఖరులోపు చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఇంటర్వ్యూలు జరిగిన వాటికి డబుల్ అప్లికేషన్స్ వచ్చిన వాటికి మళ్ళీ రీ ఇంటర్వ్యూ చేస్తామన్నారు. విత్ ఇన్ the డిపార్ట్మెంట్లో పనిచేస్తూ అసలు ఇంటర్వ్యూయే కండక్ట్ చేయకూడదు అని అనుకునే వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. అదేమంటే గత ప్రభుత్వంలో ఇచ్చారు, మళ్ళీ ఈ ప్రభుత్వంలో చేయాలి, లేదంటే లీగల్ లీగల్ ఇష్యూస్ వస్తాయి అని చెప్తున్నారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే హెల్పరు హెల్పర్స్కి టీచర్స్ ప్రమోషన్ ఇచ్చేటప్పుడు ఇంటర్వ్యూలు ఏమీ లేకుండా విత్ ఇన్ the సెంటర్లో వెంటనే ఇవ్వాలి, వెంటనే పోస్టులు భర్తీ చేసి క్లియర్ వేకెన్సీస్ అన్ని వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము మెయిన్ డిమాండ్. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన టైంలో కనుక వాళ్ళు పోస్టులు ఇవ్వకపోతే ఇంకా రానున్న కాలంలో మళ్ళా ఉద్యమం చేస్తామని చెప్పి చెప్తున్నాం.
గుంటూరు జిల్లాలో అంగన్వాడీలకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయమని కోరుతూ మొన్న ఆరో తారీఖు నుంచి నిన్న తొమ్మిదో తారీఖు వరకు నిరసన దీక్షలు చేయటం అనేటువంటి జరిగింది. ఈరోజు పీడీ ఆఫీసు ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు సంవత్సరంన్నర పైగా గుంటూరు జిల్లాలో నూట ఐదు అంగన్వాడీ వర్కరు హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని భర్తీ చేయమని చెప్పేసి అని ఈ సంవత్సరన్నర కాలంలో అనేక రూపాల్లో ఆందోళన చేయటం, అధికారులను పదే పదే కలవటం జరిగింది. అయినా అధికారులు స్పందించినందువల్ల గత్యంతరం లేని పరిస్థితులు ఈ పోరాటం చేశాం. ఈ పోరాటం సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని కూడా ఇంతకుముందు కలిశాం. వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే ఫిబ్రవరి జనవరి నెలాఖరు లోపు మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ హెల్పర్లకు ప్రమోషన్లు ఇవ్వటం, అట్లాగే మిగిలిన ఖాళీ పోస్టులన్నింటినీ కూడా నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తామని చెప్పేసి అనేటువంటి చెప్పారు. అట్లా పెండింగ్ బిల్లులు వ్యవహారం ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి జిల్లాలో రావాల్సినవి. వాటన్నిటిని కూడా ఆ బడ్జెట్ సంబంధించి రాస్తామని చెప్పేసి అని బడ్జెట్ శాంక్షన్ కాగానే వాటిని పే చేస్తాం.